భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో స్థానిక సబ్ కలెక్టర్ గారికి వినత పత్రం ఇవ్వడం జరిగింది ఈ వినత పత్రం కార్యక్రమానికి హాజరైనటువంటి భారత కమ్యూనిస్టు పార్టీ సీనియర్ నాయకులు కామెంట్ లక్ష్మీ గారికి అదేవిధంగా రైతు సంఘం జిల్లా నాయకులు కామెడీ గోపర్ణ గారికి అదేవిధంగా సిపిఐ పట్టణ సహాయ కార్యదర్శులు కామెంట్ లక్ష్మీనారాయణ అదేవిధంగా విజయ్ అదేవిధంగా ఏపీసీ జిల్లా సమితి సభ్యులు కామెంట్ శేక్షావలే అదేవిధంగా ఏ టుసి ఏవైఎఫ్ పట్టణ అధ్యక్ష కార్యదర్శులు అంజిత్ గౌడ్ రమేష్ పట్టణ శాఖ కార్యదర్శులు నాగరాజు అనుమప్ప అదేవిధంగా ఏఎస్ఎఫ్ నాయకులు శ్రీకాంత్ అదేవిధంగా రాములు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జీ పాల్గొనడం జరిగింది ఈ కార్యక్రమ ప్రధాన ఉద్దేశం ఏమిటంటే ఆదోన పట్టణంలో బంగారంగులు దాదాపు రెండు వందల నుంచి మూడు వందల రంగుల వరకు ఉన్నాయి అదేవిధంగా బంగారంగుల్లో బంగారు కొనుగోలు చేయడానికి వచ్చినటువంటి కొనుగోలు చేయడానికి వచ్చినటువంటి వ్యాపారస్తులు వాళ్ళని మోసం చేస్తూ ఉన్నారు అదేవిధంగా బంగారు వ్యాపారంలో జీరో దంద అరకట్టాలని అదేవిధంగా కొనుక్కున్న బ్రంగా కొనుక్కున్న ప్రతి బంగారానికి హాల్కార్ ముద్ర వేయాలని కూడా కలెక్టర్ గారికి వినిపించడం జరిగింది ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా పార్టీ సీనియర్ నాయకులు కామరెడ్డి లక్ష్మీరెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా ఈరోజు మేము బంగారం బంగారండి పేద మధ్య తరగతి ప్రజల యొక్క దోపిడీని అరికట్టాలనే ఉద్దేశంతో ఈరోజు సబ్ కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది ఎందుకంటే ఈరోజు ఆదోన్లో వ్యాపార్యాపారం పెద్ద ఎత్తున బంగార వ్యాపారం జరుగుతుంది దాంట్లో వచ్చి చుట్టుపట్ల ఆదోన్ సబ్ డివిజన్ ప్రాంతమే కాకుండా పక్కన కర్ణాటక ప్రాంతం నుంచి కానీ ఇటు తెలంగాణ వైపు నుంచి కానీ అనేక మంది ప్రజలు ఆధునిక బంగారం వచ్చి శరాబ్బార్లో బంగారంలలో బంగారు కొనుగోలు చేస్తారు శుభ శుభాది కార్య శుభ కార్యక్రమాలకి తర్వాత అట్లాగే వాడు డబ్బు బంగా డబ్బులు అంటే బంగారు కొనుక్కొని దాపెట్టుకోవడానికి తీసుకొని పోతుంటారు ఇలాంటి సందర్భంలో ఏదైతే ప్రజలు కొనుగొంటున్నారో ఆ బంగారుకు సరైన బిల్లులు ఇవ్వడం లేదు ఈ అధికారులు ఏదైనా ఉంటే ఏది ఈ అంగళ్ళ వాళ్ళు బంగారు అంగడి వాళ్ళు మామూలు వైట్ పేపర్లో ఇస్తున్నారు ఆ వైట్ పేపర్ ద్వారా ఏదైనా ఇది బంగారం ఇది ఫాల్ట్ ఉందని చెప్పి ఇచ్చేదానికి పోతే మా బంగారంగడిలో కాదని చెప్పి ఎగిరేసే ఎగిరేసి ప్రజలను మోసం చేసేదానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి అందులో చాలామందికి బంగారు నాణ్యత క్యాడ్స్లలో కూడా లేకోకుండా అది బంగారంలో కూడా ఈ నాసరికం బంగారం కూడా ఇచ్చి ప్రజలను మోసం చేసే సందర్భాలు చాలా ఉన్నాయి అలాంటివి జరుపుకోకుండా ఒక పకడ్బందీ అయిన ఏ బిల్లులు మొత్తం బిల్లులో మొత్తం వివరాలు పొందుపడి మొత్తం ఇచ్చి ఇస్తే బాగుంటుంది అందుకోసమే ఈ బంగారంగళ్ళు కుప్పలు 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 చెప్పలుగా మొత్తం ఆదానిలో ఉండే దాదాపు రెండు వందల పైనే ఉన్నాయి కాబట్టి దీనిపైన అధికారులు వెంటనే చర్య తీసుకొని దాన్ని పరిశీలించి కంట్రోల్ చేసి పేద ప్రజలకు నేరు చేయాలని చెప్పి మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం రెడ్డి నా పేరు సిపిఐ